నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. మా నాయనమ్మ ఊకే చెప్తుండేది వల్ల చదువుకున్న వాళ్ళకంటే చదువు రానోళ్ళే నయం అంటుండేది. ఏ ఊకోయే, చదువుకున్న వాళ్ళ గురించి నీకేం తెలుసే, నువ్వే ఏలు ముద్రదానివి అని మేమంతా ఎక్కిరిచ్చేది ఊకే. కానీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్లల్లా షెల్లని ఓటేసిన వాళ్ళని చూస్తుంటే చదువుకున్న పట్టభద్రుల కంటే ఏలి ముద్రేసే మా నాయనమ్మే వాళ్ళకంటే 1000 వాళ్ళు నయం అనిపిస్తుంది.
పెద్ద పెద్ద డిగ్రీ చదువులు చదివినా డబుల్ పిహెచ్డీలు చేసినా పెద్ద పెద్ద కొలువులు చేస్తున్నా అని పొంగనాలు కొడుతుంటారు. కానీ ఉత్త ఓట వేస్తలేదు చాలా మంది పట్టభద్రులకు. పట్టభద్రులు వేసిన చెల్ల నోట్లు చూస్తే మీకంటే చదువు రానోళ్ళే చక్కగా ఓటేస్తారు కదయ్యా అని నెత్తి కొట్టుకుంటారు. మెదకు, నిజామాబాదు, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్లు అయినాయి కదా. ఇక అందులో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి సార్ గెలిచిండు, ఆల్ఫోర్స్ కాలేజీ నరేందర్ సార్ ఓడిపోయిండు. అయితే అంజిరెడ్డి సార్ జస్ట్ 5106 ఓట్లతోటి ఒడ్డెక్కి బయటపడ్డాడు. ఆయనకు పడ్డ ఓట్ల కంటే 5 రెట్లు ఎక్కువ చెల్ల నోట్లే ఉన్నాయంటే చూడురి ఎట్లున్నదో కథ. మొత్తం 2,52,029 మంది పట్టభద్రులు ఓటేస్తే అందులో 11.38% ఓట్లు చెల్లలేదు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్లు అంటే మనకు నచ్చిన వాళ్ళకు ఓటేయచ్చు, కాకుంటే డిగ్రీ చదివి ఉండాలి. అగో ఆ డిగ్రీలు చదివిన వాళ్ళకే ఇప్పుడు ఓటేస్తలేదు. ఆ ఓట్లల్లో మనకు బాగా నచ్చిన మనిషికి ఒకటో నెంబరు, తర్వాత పర్వాలేదు అనుకునే మనిషికి రెండో నెంబరు, పర్వాలేదులే పనికొస్తాడనే మనిషికి మూడో నెంబరు, ఇట్లా ఎంతమంది నిలుచుంటే అంతమందికి ప్రాధాన్యత ప్రకారంగా ఒకటో నెంబర్ నుంచి వరుస నెంబర్లు ఇచ్చి ఓటేయచ్చు. ఇప్పుడు ఒకటో నెంబరు మనకు నచ్చిన మనిషికి వేసినాం అనుకో ఓటు, రెండో నెంబరు ఇంకో ఆయనకి వేయాలి, అంతే తప్ప ఒకటే నెంబర్ని ఇద్దరికే వేయద్దన్నట్టు. కానీ మన తెలివి మంతులు ఒకటే నెంబర్ని ఇద్దరు ముగ్గురికి వేసిరు, ఇంకోలు ఒకటో నెంబరు ఎవరికి వేయకుంటేనే రెండో నెంబర్లు వేసిరు. అట్లా వేస్తే ఓట్లు ఏడ చెల్తాయి? ఇంకొందరు బ్యాలెట్ పేపర్లలో కవితలు రాసి వాళ్ళ పాండిత్య ప్రదర్శనలు చేసిరు, ఇంకొందరు మహానుభావులు పిచ్చి గీతలు గీసిరు, ఇంకొందరు సొంత పెన్నులు పట్టుకపోయి బరబర కాకిరి బీకిరి టిక్కులు పెట్టి వచ్చిర్రు, గుండాలు చుట్టిర్రు. ఇక ఇట్లా బ్యాలెట్ పేపర్ను సంటి పోరగాళ్ళు బొమ్మలేసే డ్రాయింగ్ బుక్కుల పేజీ లెక్క మార్చి పడేసిర్రు. అట్లా వాళ్ళ అతి మేధావితనాన్ని బయట పెట్టుకొని ఓట్లన్నీ చెల్లకుంట శతకుప్పల పాలు చేసిర్రు. ఇక అట్లా చేసి అభ్యర్థుల తలరాతను తలకిందులు చేసి పడేసిర్రు. ఆ చెల్ల నోట్లు కూడా లెక్కకొస్తే ఇప్పుడు గెలిచినోళ్ళు ఓడినోళ్ళ ఫ్యూచరు ఇంకో లెక్క ఉండేది పాపం. అసలు దూపైనప్పుడు బాయి తవ్వినట్టు ఎమ్మెల్సీ ఓట్లప్పుడే ఏదో 2 వీడియోలు తీసి చేతులు దులుపుకునుడు కాకుండా ఎలక్షన్ సంఘం ఆఫీసర్లు కూడా ఓట్లు ఎట్లే అన్నో కాలేజీలల్లా సంస్థలల్లా కూడా అవగాహన క్లాసులు ఇప్పిస్తే బాగుండు, కానీ అట్లా చేస్తలేరు. అందుకే ఇక మన పట్టభద్రుల పట్టదారితనం ఇగో ఇట్లా వలిగిపోయింది అన్నట్టు.
ఈసారి ఎండాకాలం రాకముందు నుంచే మా ఏరియాలో ట్యాంకర్లు తెప్పించుకునుడు సురువైందో అల్లా. సిటీలో చాలా జాగల్లా బోర్లు వట్టిపోయినాయి. 1000 పీట్లేసినా బోర్లల్లో నీళ్ళేస్తలేవు. ఇక మున్సిపాలిటీ వాళ్ళు కొన్ని జాగల్లో 5-6 రోజులకోసారి నల్లలిడుస్తుర్రు. ఆ నీళ్లు ఏ మూలకు జాలక నిత్యం ట్యాంకర్ల నీళ్లు కొంటున్నారు జనాలు. నీళ్లు లేని జాగల్లా గట్ల గోస పడుతుంటే నీళ్లు పుష్కలంగా ఉన్న ఏరియాల జనాలేమో షాంపూలు పెట్టి బండ్లు కడుగుతుర్రని హైదరాబాద్ జలమండలి ఎండి అశోక్ రెడ్డి సారు ఏం చేసిండో చూసిరా పోర్రి. అమ్మో, హైదరాబాద్ జలమండలి ఎండి అశోక్ రెడ్డి సారు సుక్క నీళ్ల బొట్టు వృధా అయినా ఊకునేటట్టు లేడు కదా. సారు నిన్న పొద్దుగాల పంజాగుట్టకెళ్ళి పోతుంటే తొవ్వెంబట్టి నీళ్ల దార కనిపించిందట. అగో ఈడ రోడ్డు మీద గిన్నిగనం నీళ్ళెందుకు వారుతున్నాయి, ఏమన్నా పైపు లీకేజ్ గిన్నె ఉన్నదా, మంది తాగే నీళ్లు గిట్లా రోడ్డు మీద వృధా గిట్లా పోతున్నాయి అని మదనపడి ఎంబటే లోకల్ జీఎంకు ఫోన్ కొట్టి పంజాగుట్ట రోడ్ నెంబర్ 78లో నీళ్లు వృధాగా పోతున్నాయి, ఏమైందో ఓసారి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇర్రి అని ఆర్డర్ చేసిండు. పెద్ద సారు ఎప్పుడుతోటే దబ్బున పైపు ఏమన్నా లీకేజ్ ఉన్నదా ఎట్లా అని ఆ ఏరియాకు ఉరికిపోయి చూసిండ్రు ఆఫీసర్లు. ఈ నీళ్ళు ఏడికేలొస్తున్నాయి అని కనుక్కోనికి పోతే ఇగో ఇలా కనిపించిన సీను గిది. ఓర్ని గిన్నిగనం నీళ్ళు ఏడికేలొస్తున్నాయని మేం పర్షాన్ అవుతుంటే నువ్వు మంచిగా బండిని షాంపూలు పెట్టి తలంటు తానం చేపిస్తున్నావు. నీ తీస్మార్ ఖాన్ బండి గడిగేతందుకు టీఎంసీల కొద్ది నీళ్ళు కొడతావానయ్యా? అసలే ఎండాకాలం వాళ్ళకే నీళ్లు లేక జనాలు అవస్థలు పడుతుంటే నువ్వు నీళ్ళు ఎక్కువై గీ పని చేస్తావా అని మస్తు గరమైనరు. ఎంబటే ఎండీ సార్కు రిపోర్ట్ కూడా ఇచ్చిండ్రు. సారు ఈడ పైపు లీకేజ్ కాదు మన్ను కాదు, ఒక ఆయన బండిని బాగా రుద్ది రుద్ది కడిగిండు, ఇక ఆ నీళ్లే రోడ్డు మీదకి వరద లెక్క వారినాయి అని చెప్పిండ్రు. ఎండీ సార్కు ఏడలేని కోపం వచ్చింది. ఇంకోసారి మంచినీళ్ళతోటి బండ్లు గడగకుండా బుద్ధి రావాలంటే ఆయనకు 1000 రూపాయల ఫైన్ రాసి ఎంబటే కలెక్ట్ చేసుకొని రార్రి అని ఆర్డర్ చేసిండు. ఇక సార్ ఎప్పుడు తోటే 1000 రూపాయల ఫైన్ వసూలు చేసిండ్రు జలమండలి ఆఫీసర్లు. జలమండలి ఎండీ సారు ఒక్క బండి గడిగిన నీళ్ళకే గింత పర్షాన్ అవుతున్నాడంటే నల్లొచ్చినప్పుడు ఓసారి గల్లీల పొంటి పోయి చూస్తే ఏమైపోతారో. మస్తు మంది కార్లు బండ్లు గచ్చులు కడిగి ఆ నీళ్లను రోడ్ల మీదకి ఇడిచిపెడతారు. ఆ రోడ్లన్నీ రొచ్చు రొచ్చు అవుతాయి. అదిగాక సిటీలో చాలా ఏరియాలల్లో నల్ల నీళ్లు 4-5 రోజులకోసారి ఇడుస్తుర్రు. అట్లా కాకుండా కమ్సే కమ్ దినం తప్పి దినం ఇడిచేటట్టు చూడుర్రి సార్లు అని అంటున్నారు జనాలు. కాకీలంటే కఠినంగా ఉంటారు, అస్సలే గరగరు. ఇక బీదబిక్కి జనాలను చూస్తేనే సైసనే సైసరు. పలుకుబడున్నోళ్లకు సలాములు కొడతారు, పైరవిలు జయించేటోళ్ళకే వంత వాడతారు అని ఇట్లా చాలా మంది లేనిపోని తీర్ల అపోహలు పెట్టుకొని ఉంటారు. కానీ అందరు పోలీసు వాళ్ళు గట్లుండరు వల్ల ఏన్నో కాడ తిర్రి తిర్రి చేసేటోళ్ళు కూడా ఉండొచ్చు, కానీ చాలా మంది మంచోళ్ళే ఉంటారు, మనసున్నోళ్ళు కూడా ఉంటారు వల్ల అయ్యో పాపం అని సాయమవుతున్నారు గిట్లా.
పోలీసోళ్ళంటే అందరినీ భయంలో పెట్టుడే కాదు, కేసులు ఛేదించి అందరికీ అభయహస్తం కూడా ఇస్తుంటారు. కేసులు ఛేదించుడే కాదు, ఆపది కాలంలో అందరికంటే ఇంటోళ్ళకంటే కూడా ముంగటపడి సాయపడేది పోలీసులే. మొన్నటి సంది ఇంటర్ పరీక్షలు సురువైనాయి కదా, ఇక నిన్న సెకండ్ ఇయర్ పరీక్షలు చాలైనాయి. అయితే పరీక్ష టైం కదా అని జనగామ టౌన్ సిఐ ఎస్ఐ సార్లు ప్రిస్టన్ కాలేజ్ సెంటర్ కాడ డ్యూటీ చేస్తుర్రు. అయితే సునీత అనే బుజ్జి social welfare Gurukul college centre అయితే కన్ఫ్యూజ్ అయిపోయి తెలియక ప్రిస్టన్ కాలేజ్ కాడికి వచ్చింది. గాడికి పోయి ఆల్ టికెట్ నెంబర్ చూసుకుంటే సెంటర్ ఇది కాదని తెలుసుకొని ఏడుచుకుంటా మస్తు భయపడ్డది. ఓ దిక్కు పరీక్ష టైం అవుతుంది, ఇంకో దిక్కేమో ఆ సోషల్ వెల్ఫేర్ గురుకుల్ కాలేజ్కు ఎట్లా పోవాలి, ఎవరిని అడగాలనో తెలియక పరిశాన్ అయి ఆడదాన్నే హైపతైంది. ఇక కాలేజీ గేట్ కాడున్న సిఐ ఎస్ఐ సార్లు ఆ బుజ్జి టెన్షన్ పడుతున్న చూసి దగ్గర పోయి ఏమైందమ్మా అని అడిగిండ్రు. ఇక సంగతంతా చెప్పే వరకు అయ్యో తల్లి పరిశాన్ కాకమ్మా, మేం నిన్ను ఆ ఎగ్జామ్ సెంటర్లో దింపుతాం అని ధైర్యం చెప్పి వాళ్ళ బండి మీదనే ఎక్కించుకొని ఎగ్జామ్ సెంటర్లో దింపొచ్చిర్రు. చాలా thanks sir అని చెప్పి జప్ప జప్ప సెంటర్లో కురికిందా బుజ్జి. ఆల్ the best, గావర కాకుండా మంచిగా రాయమ్మా అని చెప్పి తోలొచ్చిర్రు పోలీసార్లు. ఎట్లయినా ఒక్క నిమిషం రూల్ లేదు, ఇక గ్రేస్ పీరియడ్ కూడా ఉండే వరకు ఇక ఊపిరి పీల్చుకొని టెన్షన్ తోటి పోయి పరీక్ష రాసిందా బుజ్జి. ఈడ పోలీసోళ్ళు చేసింది చిన్న సాయమే అయినా ఏడాదంతా చదివింది ఒక్క మిస్టేక్ తోటి స్టూడెంట్ భవిష్యత్తు పాడు కావద్దని పోలీసోళ్ళు పడ్డ ఆరాటానికైతే అందరూ హ్యాట్సాప్ చెప్తుర్రు. ఇప్పుడు దొంగలేన్నో దూరం ఉండరు, మన చుట్టే ఉంటారు, మందిల్నే మంచోళ్ళ లెక్క కలిసిపోయి తిరుగుతా ఉంటారు. అప్పుడప్పుడు కొందరు దొంగలు పెద్ద మనుషుల లెక్క చలామణి అవ్వకుండా ఖద్దరు బట్టలు వేసుకొని కూడా తిరుగుతుంటారు. వాళ్ళు నిజంగా దొంగతనం చేసుకుంటా దొరికినా శిషి వీళ్ళు గసోంటి పనులు చెయ్యరు అనే అంత నమ్మకంగా నమ్మిస్తుంటారు. అగో డిఎంకే పార్టీ కౌన్సిలర్ ఒక ఆయన గసోంటి శేఖలే పడ్డాడు. కావాలంటే చూసేద్దాం పారిపోయి.
హోవా she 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 గింత బతుకు బతికే కంటే ఏదన్నా శంషల్లో శాయగిలాసల్లో ఇన్ని నీళ్లు పోసుకొని దుంకింది మేలన్న. గింత షీపున్నవేందన్న? తమిళనాడులో హిందీకి వ్యతిరేకంగా పెద్ద జంగే నడుస్తున్నది కదా. ముఖ్యంగా అధికార డిఎంకే పార్టీ అయితే ఏడికాడ హిందీ వ్యతిరేక ప్రతిజ్ఞలతోటి నిరసనలు చేస్తున్నది. గట్లనే తమిళనాడులో డిఎంకే కౌన్సిలర్ జాకీర్ హుస్సేన్ అనేటైనా హిందీ వ్యతిరేక ప్రతిజ్ఞ చేస్తుంటే ఏం శకలు పడ్డాడో చూడురి. అబ్బా పిల్లి కళ్ళు మూసుకొని నన్ను ఎవ్వరు చూస్తలేరు అన్నట్టే చెయ్యి జాపి ప్రతిజ్ఞ చేస్తున్నట్టే యాక్టింగ్ చేసుకుంటా అగో చెయ్యిని మెల్లగా పక్క పొంటే ఉన్న పార్టీ కార్యకర్త ఒక ఆమె చెయ్యి మీదకు జరిపిండు. ఇక ఆమె గాజును మెల్లగా పట్టి బయటకు అగో కుక్క చెప్పెత్తుకపోయినట్టు ఎట్లా గుంజుతున్నాడో చూడురి. ఆమెమో బాబీ దెబ్బలు పడతాయి అన్నట్టే చెయ్యిని కొట్టింది. అయినా కూడా నడుము మునిగేదాకానే చలి, నలుగురు తిట్టేదాకానే సిగ్గు అన్నట్టు మళ్ళా చెయ్యి పట్టి గాజును బయట గుంజతందుకు ట్రై చేస్తూనే ఉన్నాడు.
ఈ దరిద్రుడేంది గిట్ల చేయేస్తున్నాడని పక్క పొంటి ఉన్న ఇంకొక ఆమె కూడా చెయ్యి మీద ఫడియేల్మని సరిసింది. అయినా సిగ్గు తప్పినోడు కుక్కతోక గుండు కడితే చక్కగా అవుతాడు అన్నట్టే అట్లనే గాజును తప్పదీయ చూసిండు. ఇదంతా వీడియోలో రికార్డ్ అయ్యే వరకు అక్కడి ప్రతిపక్షాలు దుమ్మెత్తి పోస్తున్నాయి. ఇదయ్యా వీళ్ళ నియతి అనుకుంటా ఇజ్జత్ తీస్తున్నాయి. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై అన్న అయితే ఎక్కిరించుకుంటా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిండు. ఇక వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ చూస్తుంటే తెలిసినామే ఉన్నట్టున్నది కానీ పబ్లిక్లో గీ వ్యవహారాలు చేస్తే షీరి చింతకు కడతారన్న సోయి లేకుంటే ఎట్లా? ఆ ఖద్దరు బట్టలు వేసుకోగానే సిగ్గుని ఇంట్లోనే దూలానికి ఏలాడదీసి వచ్చినట్టున్నాడు కావచ్చు పో.
పైసలను ఎవలైనా ఎంత పైలంగా దాస్తారు? మా నాయనమ్మ అయితే 10 రూపాయల నోటును కూడా 10 సుట్లు చుట్టి చీర కొంగుల కట్టుకొని పైలంగా దాసుకునేది. గంత పైలం చేస్తారు పైసలను ఎవలైనా. కొందరు బియ్యం డబ్బాల్లా, ఇంకొందరు పోపు డబ్బాలా, ఇంకొందరు పప్పు డబ్బాలల్లా పైసలు దాచుకుంటా ఉంటారు. ఇక బీరువాలైతే దొంగల కలకగా దొరుకుతాయని బట్టల మడతలల్లో కూడా దాస్తుంటారు. దేవుళ్ళ ఫోటోల వెనకాల కూడా పెడుతుంటారు, లాకర్లలో కూడా పెట్టుకుంటారు. మొన్నగా మైబా దిక్కైతే ఓ ముసలవ్వ పైసలను ఏకంగా డబ్బాల పెట్టి పెరట్ల బొందదోడి అందులో దాచిపెట్టింది. ఇట్లా పైసలను దాచేటందుకు మస్తు ఐడియాలు వేస్తుంటారు. కానీ ఒక ఆడ ఒక ఆయన ఏదో షిత్తు కాగితాలు పడేసినట్టే కాటన్ డబ్బాల 10 లక్షలు పెట్టి దాచిండు. అటు ఇంకా ఏమైందో?
సుడురి ఈ కాటన్ డబ్బాల 10 లక్షలు దాస్తారా? ఎవలైనా సరే దాసిండే అనుకుందాం. భద్రంగా ఇంట్లో బీరువాలనో సందుగులనో పెట్టుకోవాలి కదా. దుకాణంలోనే ఓపెన్గా పెట్టిండు. ఆయనతో ఎవడో వచ్చి అందులో పైసలు ఉన్నాయి చూసిండు. 10 లక్షలను ఇత్తుకు లేకుండా ఎత్తుకపోయిండు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో అయింది కథ. ప్రభాకర్ నగర్లుండే ఈ పెద్ద మనిషి ఇంట్లోనే ఆటోమొబైల్ షాప్ పెట్టుకుని నడిపిస్తున్నాడట. అయితే కొడుకు పెళ్లి పెట్టుకున్నాం కదా అని 10 లక్షల రూపాయలు జమ చేసి ఇగో ఈ కాటన్ డబ్బాలో పెట్టిండట. కథం ఆయనతో ఎవడో కంతలు నలిచిండు. పైసలు పోయినాక లబలిబం మొత్తుకొని పోలీస్ స్టేషన్ కురికి ఫిర్యాదిస్తే వాళ్ళు మురక చూసే కుక్కలను పట్టుకొని ఇంటికి వచ్చిర్రు. కుక్క వాడకట్టులో సగం దూరం పోయి ఆగిపోయింది. మళ్ళీ ఇంట్లో సీసీ కెమెరా కూడా లేదు. దుకాణంలోకి వచ్చిన వాళ్ళే తీసిర్రా, షాపుల పనోళ్ళు తీసిర్రా, ఇంటోళ్ళు తీసిర్రా, బయటోళ్ళు తీసిర్రా, ఏది తెలియకుండా అయిపోయింది. పెళ్లికి దాచిన పైసలను ఎవరన్నా ఏదో బిల్లు బుక్కులు దాచినట్టుగా కాటన్ డబ్బాలో పెట్టి దాస్తారా అనే పెద్దన్న? సరే దాసినోని ఇంట్లో భద్రంగా పెట్టాలా గాని దుకాణంలో కుల్ల పెడితే గుల్ల కాకుంటే ఏమైతుంది? చూడురి దాసి దాసి దొంగల పాలు చేసే 10 లక్షలు. మరి 10 లక్షలు అంటే ప్రాణం ఎట్లా ధరిస్తుంది పాపం.
కొందరికి అదృష్టం నడిచొచ్చేలోపే దరిద్రం ఎప్పుడు వైఫై లెక్క పక్క పొంచే ఉంటుంది. పాపం ఒక ఆడ గట్నే ఒక ఆయనే లక్కును పరీక్షించుకుందామని వైన్ షాప్కు టెండర్ వేసిండు. కానీ లక్కీ డ్రా తీయకముందే ఆయనకు బ్యాడ్ లక్ అయిపోయింది. ఏమైందో మరి?
అప్లికేషన్ లేదని చెప్పారు.
కాదండి.
Application ineligible.
ఇన్ఎలిజిబుల్.
ఎందుకు సార్? ఎందుకు మేడం? నేను
మీరు నేటివిటీ సర్టిఫికెట్
అనకాపల్లి ఇచ్చానండి. నేను అప్లికేషన్, నేను 2 lakh కట్టి మీకు అప్లికేషన్ ఇచ్చాను సార్.
లక్కును పరీక్షించుకుందాం అనుకుంటే పరీక్షకు ముందే బ్యాడ్ లక్ అయిపోయింది కదా గీ అన్న పరిస్థితి. కాకినాడ జిల్లాల గీత కార్మికులకు వైన్స్ షాపులు కేటాయించేటందుకు కాకినాడ కలెక్టరేట్ ఆఫీసులో లక్కీ డ్రా కార్యం పెట్టిర్రు. అయితే అందులో శ్రీనివాసరావు అనే గీ అన్న కూడా వైన్ షాప్ కోసం దరఖాస్తు పెట్టుకున్నాడట. ఇక దరఖాస్తులు స్క్రూటినీ చేసేటప్పుడు ఈ శ్రీనివాసరావుది కాకినాడ జిల్లా మనిషి కాదని రిజెక్ట్ చేసిరట అప్లికేషన్. అంతే ఇక అన్నకు ఆవేశం కట్టలు తెంచుకున్నది. నా సొంతూరు అమలాపురం జిల్లానే, ఆధార్ కార్డులో అట్లనే ఉన్నది, కానీ నేను 20 ఏండ్ల సంది కాకినాడలోనే ఉంటున్నా, ఇక్కడనే బతుకు తెరువు చూసుకొని బతుకుతున్నా. ఆధార్ కార్డులో ఊరి పేరుతోటి నన్ను లోకల్ కాదని రిజెక్ట్ చేస్తే నేను ఎట్లా బతకాలి, నేను ఇప్పుడు పురుగుల మందాయి ప్రాణం తీసుకుంటా అని కలెక్టరేట్ ఆఫీసులో ఆగమాగం చేసిండు.
నేను తిమ్మాపూర్ గ్రామంలో 20 ఏళ్ళ నుంచి నివసిస్తున్నాను. నా సొంత ఇల్లు ఉందండి. నాది ఎలా అన్ఎలిజిబిలిటీ అంటారు సార్. ఉరేసి చచ్చిపోవాలండి.
అరే మళ్ళీ ఏమైనా చేసుకోగల ఈ మనిషి అసలే ఆవేశంలో ఉన్నాడని ఆఫీసర్లు కలెక్టర్ సార్ తానికి పోయి నీ బాధ చెప్పుకో, మా చేతుల్లో ఏం లేదని కలెక్టర్ సార్ తానికి పంపించారు. మరి ఆడ కలెక్టర్ సార్ ఏం చెప్పిండో, దరఖాస్తు చేసిండా లేదా అన్నదైతే ఇంకా తెలియదు. కానీ ఏందే సీనన్న, ఒక్క వైన్స్ షాప్ రాకుంటే మందు దాగి జీవి తీసుకుంటా అనుకున్నాడేంది? వైన్ షాప్ ఒక్కటే బతుకుతేరువా? నువ్వు చేయాలనుకుంటే ఇంకెన్ని దందాలు లేవు, ఆవేశానికి పోయి అట్టిగా ఆగం కాకు.
మూగజీవాలను పెంచుకొని సాదుకుంటున్నప్పుడు ఎంత పాయిరం ఉంటుందో, ఇంకో పక్క వాటి వయసు పెరిగే కొద్దీ సాదుకునేటోళ్లకు భయం కూడా పెరుగుతుంటది. అవి ఏడ దూరం అవుతాయో అని మనసుకు పట్టను కూడా పట్టదు. ఇంట్లో కుక్కలను పిల్లులను సాదుకునేటోళ్ళు చాలా మంది వాటిని ఇంట్లో మనుషులు లెక్కనే చూసుకుంటారు. అట్నే కొడుకు బిడ్డల లెక్కనే వాటిని సాకి అట్నే వాటికి అన్ని తీర్ల ఫంక్షన్లు చేసి వాటి మీద హద్దు లేని ప్రేమను కూడా చూపిస్తుంటారు. కానీ అవి దూరమైనప్పుడు గుండె వలిగినంత బాధ ఉంటుంది ఇట్లా. అయ్యో, మంత్రి కొండ సురేఖక్క కుటుంబం అపురూపంగా సాదుకుంటున్న హ్యాపీ అనే ఈ కుక్క జీవిడిస్తే పాపం సురేఖక్క ఎక్కెక్కేడ్చింది. అక్క పొంటున్నాయనకైతే దుఃఖం ఆపుకోవశమైతే లేదు. ఈ హ్యాపీని ఇంట్లో మనిషి లెక్కనే పెంచిండ్రట. పొద్దున్నాక తిరిగి తిరిగి ఇంటికొస్తే హ్యాపీ ఉరికచ్చి హత్తుకోగానే రందులన్నీ పోయినట్టుండేదట. మనసంతా నిమ్మలమైనట్టుండేదట అక్కకు. అసోంటి హ్యాపీ నిన్న గుండె నొప్పితోటి జీవిడిచిందట. హ్యాపీగా లేదన్న సంగతి తలుసుకొని అక్కకు దుఃఖం ఆపుకోవశమైతే లేదు. నువ్వేడున్నా మళ్ళా మా ఇంట్లోకే రావాలి అని మొక్కి మనుషులకు చేసినట్టే ఆఖరి కార్యం చేసి సాగదోలిండ్రు. మనుషులన్నా తిన్నింటి వాసాలు లెక్క పెడతారు కానీ నిస్వార్థంగా మన ఇంటుండేటి ఈ మూగజీవాలే. బుక్కెడు తిండి పెడితే చాలు ప్రాణాలకు ప్రాణమడ్డేసి కాపాడుకుంటాయి. అసోంటి జీవిగా లేదంటే ఎవరికైనా పానం పోయినంత బాధ అయితుంటది.
గోల్డ్ లోన్ ఇచ్చే ప్రైవేట్ సంస్థల బంగారం పెడితే మోసాలైతున్నాయి, బంగారాన్ని మాయం చేస్తుర్రు, వడ్డీ ఎక్కువేస్తుర్రు అని సర్కారు బ్యాంకుల బంగారం కుదబెట్టి లోన్లు తీసుకుంటే ఎసోంటి డోకా ఉండదని నమ్మికతోటి చాలా మంది బంగారాన్ని సర్కారు బ్యాంకులలోనే కుదబెట్టి లోన్లు తీసుకుంటారు. కానీ నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు బ్యాంకులో పెట్టిన బంగారానికి కూడా భరోసా లేకుండా పోయింది. కష్టపడ్డ సొమ్ము తీసుకొని నోట్లే మట్టి కొడితే కడుపు ఎంత రగిలిపోతుంది ఎవరికైనా. పాపం ఇగో గివిలో కూడా గట్నే ఉన్నది వాళ్ళ గోస.
నమ్మితిరా సిద్ధ అంటే ముంచితిరా ముద్ద అన్నట్టు అయింది కదా గీ వీళ్ళ పరిస్థితి. వరంగల్ జిల్లా రాయపర్తి ఎస్బీఐ బ్యాంకుల నిరుడు నవంబర్ 19 తారీఖు నాడు దొంగలు పడి బ్యాంకుల కస్టమర్లు కుదబెట్టుకున్న 19 కిలోల బంగారాన్ని దోసుకొని పోయిర్రు. ఇక పోలీసు వాళ్ళు అందులోకెళ్ళి 2.5 కిలోల బంగారాన్ని దొరకబట్టి రికవరీ చేసిర్రు. ఇంకా 16.5 కిలోల బంగారం జాడ లేకుండా అయింది ఇప్పటిదాకా. అయితే బ్యాంకుల బంగారం కుదబెట్టి లోన్లు తీసుకున్న వాళ్ళంతా పరిశాన్ అవుతున్నారు. మీ పైసలు మీకు కడతాం, మా బంగారం మాకు ఇయ్యరు అని 5 నెలల సంది బ్యాంకు చుట్టూ తిరుగుతున్నారట. అయితే బ్యాంకులో దొంగతనం అయినాడు బ్యాంకు వాళ్ళుండి మీ బంగారానికి మాది గ్యారంటీ, పైసలంటే పైసలు ఇస్తాం, బంగారం అంటే బంగారం ఇస్తామని అప్పుడు మతపరిచ్చిరట. ఇప్పుడు పోయి అడుగుతేనేమో మాట మార్చిరట. అంతేనా భువనా?
నవంబర్ 18వ తారీఖు పోయింది బంగారం. ఒక గురిజ కూడా వేస్ట్ కాకుండా మీకు అన్ని కట్టిస్తా అన్నాడు. ఇవాళనేమో తరుగు తీస్తాడు.
అయ్యో ఇప్పుడు ఏమంటారే మరి?
వ్యవసాయం చేసి పంట పండించి బంగారం సంపాదించుకున్నాం. ఆ బంగారం తెచ్చి బ్యాంకులో పెడితే దొంగల పాలు చేసారు. అలా మాదేమైనా తప్పు ఉందా?
అదట కథ. బ్యాంకులో మినిమం బ్యాలెన్స్ లేదంటేనే ఫైన్ వసూలు చేస్తారు బ్యాంకు వాళ్ళు. క్రెడిట్ కార్డు పైసలు కట్టుడు ఒక్కరోజు ఆలస్యం అయితే డబుల్కు త్రిబుల్ వసూలు చేస్తారు. వాళ్ళదైతే సోమవారం, మందిదైతే మంగళవారం అన్నట్టు చేస్తే ఎట్లా? మా సొమ్ములు మాకు పడేయరని బ్యాంకు వాళ్ళని ఇట్లా నిలదీస్తున్నారు.
ఇయ్యాల మాకు మా బంగారం మాకు ఎట్టి పరిస్థితులల్లో ఇయ్యాలి.
వాళ్ళకు రావాల్సిన బాకీలను తలుపులు కూడా వీక్కొని మరీ వసూలు చేసుకునే బ్యాంకు వాళ్ళు పబ్లిక్ ఇవ్వవలసిన సొమ్మును మాత్రం ఇచ్చేటందుకు ఎందుకు ఇట్లా తాత్సారం చేస్తున్నారని మండిపడుతున్నారు బాధితులు. మరి చూడాలి ఇక ఏం చేస్తారో.
బడి అంటే సందడి ఉంటుంది, బడికి పోగానే దోస్తులుంటారు, సార్లు టీచర్లు పాఠాలు చెప్తారు, ఆడిపిస్తారు. బడికి పోయిన పిల్లలకు ఆడుకోని దోస్తులు లేకుంటే ఎట్లుంటుందో అలా. బడిలా క్లాస్కు ఒక్కలే పిల్లగాళ్ళు ఉంటే ఎట్లుంటుంది? చదవాలనే అనిపించదు. ఆ పిల్లగాళ్ళకు కూడా రోజు బడికి పోవాలి అనే ఆత్రతే ఉండదు. ఒకవేళ పోయినా బోరు కొడుతుంది. ఇగో గీ ఊర్లే పిల్లగాళ్ళది గదే గోసున్నది పాపం.
ఏమంటే సర్కార్లు సర్కారు బళ్ళల చదువులను సట్టుబండలు చేసి ప్రైవేట్ వాళ్ళకు ఎంతన్నా ఫీజులు దోసుకొని మిమ్మల్ని ఏమనేది లేదని పర్మిషన్లు ఇచ్చినాయో అప్పటి సంది సర్కారు బల్ల ఆలత్కు రోజుకింత బూజు పడుతున్నది. అంగట్ల అన్నీ ఉన్నా అల్లున్నోట్లే శని ఉన్నట్టు ఒగో కాడ పిల్లగాళ్ళు ఉంటే మంచి బడి బిల్డింగ్ ఉండదు, మంచి బిల్డింగ్ ఉంటే ఆడ చదువుకొని పిల్లగాళ్ళు ఉండరు. ఇంకో జాగాల పాఠాలు చెప్పే సార్లున్నా వాళ్ళకు తగ్గట్టు పిల్లగాళ్ళు రారు, పిల్లగాళ్ళు ఉంటే సార్లు ఉండరు. ఇగో గిట్ల వర్ధిల్లుతున్నాయి సర్కారు బళ్ళు. ఈ మహబూబాద్ జిల్లా గూడూరు మండలం రేగడి తాండాలుండే ప్రాథమిక గిరిజన బడిల మాత్రం ఇచ్చంతరాల పరిస్థితి ఉన్నది. ఈ బల్లె ఐదుగురు అంటే ఐదుగురే పిల్లలుంటే వాళ్ళకు చదువులు చెప్పేటందుకు ఇద్దరు అంటే ఇద్దరు టీచర్లు ఉన్నారు. అందులో ప్రజెంట్ ఇప్పుడు ఒకలే బడికి వస్తున్నారట.
స్ట్రెంత్ 5 మెంబర్స్. మూడు ప్రస్తుతానికి ఇప్పుడు నేను ఒక్కదాన్నే. ఒక ఆయన బీఈడికి వెళ్ళారు సారు, బీఈడికి వెళ్ళిండు కాబట్టి 1 ఇయర్ వరకు అటే ఉంటాడు.
ఇక ఐదుగురు పిల్లలల్లా నిత్యం ఇద్దరు పిల్లగాళ్ళు డుమ్మానే కొడుతుంటారట. ఇక బడికి వచ్చేది ముగ్గురు, అయినా ఆ ముగ్గురికి పాఠాలు చెప్తున్నారు టీచర్లు. ఇక ఆ ముగ్గురిట్లా ఒక్కరు కూడా రాలేదే అనుకోరి ఆ రోజు బడికి ఐచ్ఛిక సెలవు ఇచ్చినట్టే. ఇక అసలు ఈ బడిలో మొత్తానికే పిల్లగాళ్ళు లేకుండేనట. పాపం ముత్తమ్మనే ఈ టీచర్ అమ్మనే మీ పిల్లగాళ్ళకు మంచి చదువు చెప్పే జిమ్మదారి మాది అనుకుంటా పెద్దోళ్ళను ఒప్పించి 5 అడ్మిషన్లు చేయించిందట. ఈ ఐదుగురు కూడా లేకుంటే ఊళ్ళో బడి బంద్ పెట్టే పరిస్థితి ఉన్నది. మరి ఎందుకట్లా పిల్లగాళ్ళని వాళ్ళు బడికి పంపుతలేరా ఎట్లా అనుకునేరు? కాదు, సర్కారు బళ్ళ చదువుల ఆలతు ఎట్లున్నదో తెలిసి పైసలు పోయినా మంచిదే అని టౌన్లలో ఉన్న ప్రైవేటు బళ్ళకే పంపుతున్నారట అందరూ. అందుకే సర్కారు బల్లె చదవతందుకు పిల్లలు ఎవ్వరు లేకుంటాయిరట. మరి ఇట్లా పిల్లలు లేనప్పుడు లక్షల రూపాయల జీతాలు ఇచ్చి టీచర్లను వట్టిగుంచుకునేందుకు? పిల్లలున్న జాగాలకు టీచర్లను పంపించాలి, ప్రజాధనాన్ని కాపాడాలి అని అంటున్నారు ఈ సంగతి తెలిసిన వాళ్ళు.
సోషల్ మీడియాలో 30 సెకండ్ల రీలు చేసేదందుకు ముప్పు తిప్పలు పడుతుంటారు కంటెంట్ క్రియేటర్స్. వ్యూస్ పెంచుకునేదందుకు రియలిస్టిక్గా వీడియోలు చేసేదందుకు మస్తు ఆరాట పడుతుంటారు. అయితే పబ్లిక్ ప్లేస్లకు పోయి రీల్స్ షూటింగ్లు చేస్తుంటే అవి ఒక్కోసారి వికటిస్తుంటాయి కూడా. అంటే రీల్స్ షూటింగ్లకు వ్యూస్ లైక్స్ ఎట్లా వస్తాయో సైడ్ ఎఫెక్ట్స్ కూడా గట్నే వస్తుంటాయి గిట్లా.
అబ్బో తాత, బిడ్డను చంపేస్తావా ఏంది? బిడ్డ మట్టి బిడ్డ దుడ్డోలో ఉన్నాడు, వీడి బిడ్డేంది గొడ్డు కారం పెట్టి నడ్డిరగొట్టాలి, అడ్డమైనోడు ఆడిపిల్లని ఏడిపిస్తాడు, వీని చెముడలు తీయాలని కార్లకించి కట్టె బయటకు తీసి పోరని తోలుస్తట్టు తోముడు తోమిండి ఇట్లా ఈ పెద్ద మనిషి. ఒక పిల్లతోటి పబ్లిక్ ప్లేస్లో రీల్ షూటింగ్ చేస్తున్నాడట ఈ పిల్లగాడు. అయితే ఆ పిల్లెంబడి వాడి ఈ పోరడు ఏడిపిస్తున్నాడు అనుకొని ఆ పెద్ద ఆయన కారు ఆపి కారణం అరుసుకోకుండా కట్టె అందుకొని పిల్లగాని ఈపు సాపు చేసిండిగా. పండ్లు రాలగొట్టుడు అయినాక ఫ్యాక్ట్ ఏందో తెలుసుకొని, అయ్యో బాబు రీల్ షూటింగ్ చేస్తున్నారు, నేను ఇంకా రియల్ అనుకొని రిప్స్ బొక్కలు ఇరిగేదాకా దంచిన కదా, మరి చెప్పాలి కదా ముందే, గంతగానం దోముతుంటే చెప్పను కూడా చెప్పలేదని పోరడంటే, నేను చెప్తుంటే నువ్వేడింటున్నావు, కోత మొదలు పెడితే మా తాత వచ్చి చెప్పిన ఆగనన్నట్టు జరుగుతూనే ఉంటివని పోరడు ఏడుచుకుంటే చెప్పిండట. సరే సరేలే, సమ్ టైమ్స్ ఏదో అట్లా బైపాస్ మిస్టేక్లు అవుతుంటాయి, ఇంటికి పోయి వేడి నీళ్ళతోటి కాపడం పెట్టించుకో బాబు అని సారీ చెప్పి పెద్ద ఆయన ఆడికించి వెళ్ళిపోయిండు. యూపీలున్న హర్దోయ్ కాడైంది కథ. బిడ్డడి ఈ దెబ్బకు పబ్లిక్ ప్లేస్లో రీల్ షూటింగ్ అంటేనే గజ్జుమనేటట్టు చేసిండు పో తాత.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.